Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము. My dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా వందనములు. కీర్తనల గ్రంథము 149వ అధ్యాయం 4వ వచనము. యెహోవా తన ప్రజలందు ప్రీతిగలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. దీనులకు విజయమును ప్రసాదించును. ఒక గొప్ప ఆనందం, స్తుతి కారణం అనేది మనకు ఈ వచనం నందు కనిపిస్తుంది. మనం పేదలం, పాపులం అయినప్పటికీ దేవుడు మనల్ని చూచి ఆనందిస్తాడు. మనం స్వభావ సిద్ధంగా ఏమిటో దాన్ని బట్టి కాదు, కానీ క్రీస్తులో మనల్ని ఉండేందుకు ఆయన ఎలా మారుస్తున్నాడో దాన్ని బట్టే. ఆయన మనల్ని పాపమనే అసహ్యం నుంచి తప్పించి రక్షణ అనే పవిత్ర సౌందర్యాన్ని ఇచ్చి, అలాంటి పరిపూర్ణ సౌందర్యం మనకు చేకూరేలా పవిత్రపరిచే పని ఆరంభించాడు. యెహోవా తన ప్రజలందరినీ అమితంగా ప్రేమిస్తున్నాడు. దీనులైన తన ప్రజలకు రక్షణ భాగ్యం ప్రసాదించాడు. ఆయన రక్తాపరాధమును గూర్చి విచారం చేయనప్పుడు బాధపరచువాడు వారిని జ్ఞాపకం చేసుకొనును, వారి మొరను ఆయన మరువడు. యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలను కూల్చును. యెహోవా తన ప్రజలందరినీ అమితంగా ప్రేమిస్తున్నాడు. దీనులైన తన ప్రజలకు రక్షణ భాగ్యం ప్రసాదించాడు. The Lord takes pleasure in his people. He honors the humble with victory. Psalm 149:4. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.